ATV devotional channel వీక్షకులకు నమస్కారం. ఈరోజు వీడియోలో ashwathama ఎవరు, శ్రీకృష్ణుడు అతడికిచ్చిన శాపం ఏమిటి తదితర విషయాలు తెలుసుకుందాం. సప్త చిరంజీవుల్లో ఒకరైన ashwathama ఇప్పటికీ జీవించి ఉన్నారన్నది కోట్లాది హిందువుల నమ్మకం. ప్రభాస్ కథానాయకుడిగా నాగ అశ్విన్ దర్శకత్వంలో రూపొందుతున్న science fiction movie Kalki two eight nine eight A D. ఈ సినిమాలో పాన్ ఇండియా హీరో ప్రభాస్ ప్రధాన పాత్రలో నటిస్తుండగా అమితాబ్ బచ్చన్ ashwathama పాత్రను పోషిస్తున్నారని సినీ పరిశ్రమ నుండి వస్తున్న సమాచారం. మహాభారతంలో ఒక విలక్షణ పాత్ర అశ్వత్థామది. సప్త చిరంజీవుల్లో ashwathama కూడా ఒకడు. పాండవులు కౌరవులకు గురువైన ద్రోణుని ఏకైక కుమారుడు ashwathama. అతని తల్లి కృపి. ద్రోణుడి తపస్సుకు మెచ్చి శివుని వరం వల్ల ashwathama నుదుటిపై మణితో జన్మిస్తాడు. ఆ మణి ప్రభావం కారణంగా ఇతర మానవులతో పోలిస్తే ఆకలి దప్పుల నుండి రక్షణ పొందగలడు. అర్జునుడితో సమానంగా ధనుర్విద్యలో నైపుణ్యం సాధిస్తాడు. ఎదుటివారి ముఖస్థుతికి లొంగిపోయే గుణం కలిగిన ashwathama మొదటి నుండి కౌరవుల పక్షాన నిలుస్తాడు. మహాభారత సంగ్రామం జరుగుతున్న సమయంలో ద్రోణాచార్యుడు కౌరవుల పక్షాన నిలబడాల్సి వస్తుంది. కథన రంగంలో ఆయన్ను ఓడించడం పాండవులకు సాధ్యం కాదు. దీంతో ధర్మ పరిరక్షణ కోసం శ్రీకృష్ణుడు ఓ పథకం రచిస్తాడు. జీవితంలో ఎప్పుడూ అసత్యం పలకని ధర్మరాజును పిలిచి ashwathama చనిపోయాడని చెప్పమని కోరతాడు. తొలుత ధర్మరాజు అందుకు ఒప్పుకోడు. కానీ కృష్ణుడి సూచన మేరకు అబద్ధం ఆడేందుకు సరేనంటాడు. ద్రోణాచార్యుడు పాండవ సైన్యంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్న సమయంలో ఎదురుగా వచ్చిన ధర్మరాజు ashwathama హతః అని గట్టిగా చెప్పి కుంజరహ అని నెమ్మదిగా అంటాడు. తన కుమారుడే మరణించాడనుకుని ద్రోణాచార్యుడు యుద్ధంలో అస్త్ర సన్యాసం చేస్తాడు. అదే అదనుగా భావించిన దుష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుడిని చంపేస్తాడు. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో కర్ణ దుర్యోధనాదులను ఇతర కౌరవ సైన్యాన్ని మట్టుబెట్టి మహాభారత యుద్ధంలో పాండవులు విజయం సాధిస్తారు. తండ్రి మరణం, స్నేహితులైన కౌరవులు నశించడం సహించలేకపోయిన ashwathama తీవ్ర కోపంతో రగిలిపోతాడు. పాండవులను ఎలాగైనా అంతం చేస్తానని దుర్యోధనుడి మరణానికి ముందు అతడికి మాట ఇస్తాడు. శివుని అనుగ్రహంతో వరం పొంది ద్రౌపదీ పుత్రులైన ఐదుగురు ఉపపాండవులను ashwathama చంపేస్తాడు. ఇది తెలుసుకున్న శ్రీకృష్ణుడు పాండవులు అతడిని వెంబడిస్తారు. గురుపుత్రుడన కారణంగా చంపకుండా వదిలేస్తారు. ashwathama కపటబుద్ధి తెలిసిన శ్రీకృష్ణుడు అతడిని ఎలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా అడ్డుకునేందుకు పాండవులతో కలిసి కౌరవ శిబిరానికి చేరుకుంటాడు. అప్పటికే అతడు వ్యాసాశ్రమానికి వెళ్లడంతో శ్రీకృష్ణుడు అక్కడికి వెళ్తాడు. కృష్ణుడితో కలిసి వ్యాసాశ్రమానికి వచ్చిన పాండవులను చూసిన ashwathama క్రౌర్యంతో రగిలిపోతాడు. కోపంలో విచక్షణ కోల్పోయి తన తండ్రి అనుగ్రహించిన బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని అపాండవీయం అగుగాక అని ప్రయోగిస్తాడు. ఆ అస్త్రం శక్తి వల్ల భూమి మీద ఉన్న పాండవులు వారి సంతతి మొత్తం నాశనం అయ్యే ప్రమాదం ఉంది. కానీ దాన్ని అడ్డుకోమని అర్జునుడిని ఆదేశిస్తాడు శ్రీకృష్ణుడు. బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని అడ్డుకోవాలంటే అదే అస్త్రాన్ని ప్రయోగించాలి. అర్జునుడి తపోశక్తి వల్ల అప్పటికే ఆ అస్త్రాన్ని పొంది ఉండటంతో పాండవుల క్షేమం చేకూరుగాక అని మరోవైపు నుండి అస్త్రాన్ని ప్రయోగిస్తాడు అర్జునుడు. రెండు బ్రహ్మశిరోనామకాస్త్రాలు ఢీకొంటే ప్రళయమే, భూమండలమంతా సర్వనాశనమైపోతుంది. వెంటనే ఈ ఉపద్రవాన్ని గ్రహించిన వ్యాసమహర్షి నారదుడు పరుగు పరుగున వచ్చి ఆ అస్త్రాన్ని ఉపసంహరించుకోవలసిందిగా అర్జునుడిని కోరతారు. పెద్దల సూచన మేరకు అర్జునుడు తన అస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. మరి ashwathama ప్రయోగించిన అస్త్రం మాట ఏమిటి గురువర్య అని వ్యాసుడిని అర్జునుడు అడగ్గా, అస్త్రాన్ని ఉపసంహరించు, పాండవులు నిన్ను ఏమీ చేయరు అని అశ్వత్థామకు వ్యాసుడు చెప్తాడు. వ్యాసుడి మాటకు గౌరవం ఇస్తున్నట్లు నటిస్తూనే పాండవేయ రాగగర్భాలు నశించుగాక అని ashwathama తన అస్త్రాన్ని దిశ మారుస్తాడు. దాని ప్రకారం పాండవుల భార్యలు, కోడళ్ళు గర్భాలను ఆ అస్త్రం విచ్ఛిన్నం చేస్తుంది. అప్పుడు ఉత్తర ఒక్కరే గర్భంతో ఉండటంతో ఆమె గర్భం విచ్ఛిన్నమవుతుంది. ashwathama కుటిల బుద్ధికి కోపోగ్రుతుడైన శ్రీకృష్ణుడు అతడి తలపై ఉన్న సహజమణిని తీసి శపిస్తాడు. ఒంటి నుండి రక్తం కారుతూ దుర్గంధంతో, ఆహారం దొరక్క మండిపోతున్న శరీరంతో ఈ భూమి మీదే తిరుగు అని శపిస్తాడు శ్రీకృష్ణుడు. బ్రహ్మశిరోనామకాస్త్రం ప్రయోగం వల్ల ఉత్తర గర్భంలో మరణించిన శిశువును శ్రీకృష్ణుడు తన యోగమాయతో ప్రాణం పోసి బతికిస్తాడు. ఆ బిడ్డ పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరిని పరీక్షగా చూడడంతో అతడికి పరీక్షిత్ అనే పేరు పెడతారు. బ్రాహ్మణుడు, అన్ని విద్యలలో సుశిక్షితుడు అయిన ashwathama రాగద్వేషాలు, బంధుప్రీతి కారణంగా క్రోధం, మూర్ఖత్వాలకు లోనై శాపగ్రస్తుడయ్యాడు. ఆయన జీవితం ప్రతి ఒక్కరికి గుణపాఠం. చూశారు కదండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ATV Devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.